చిరంజీవి పార్టీ పెడితేనే వర్కౌట్ కాలేదు.
ఉమ్.
ఈయన పార్టీ పెడితే కనీసం అదే పాపం ఆయన ఎవరు కిరణ్ కుమార్ రెడ్డి సమైక్యాంధ్ర ఉద్యమం అంత సీరియస్గా జరిగితే పార్టీ పెడితేనే దిక్కులేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈయన పార్టీ పెడితే ముందు వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఓటేయడం కూడా కష్టమే.
ఉమ్. ఉమ్.
పార్టీ పెట్టడం అది ఏముండదు, ఎవడన్నా అడుగుంటాడు అక్కడ మీరు ఏమైనా పార్టీ పెడతారని. అది కామెడీ తప్పించి సీరియస్ కాదు అది.
ఉమ్. అవును అవును. కానీ కులాల ప్రస్తావన తీసుకురావడం వెనక ఆంతర్యం ఏంటి సార్? అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా అప్పట్లో ఆహా రెడ్డి సామాజిక
అదేం లేదండి, అదే పెద్ద ఇష్యూస్ ఏం కాదు. అక్కడ ఉన్న దాంట్లో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏ ఏ కులాలలో భోజనానికి పిలిచిన వాళ్ళు.
ఆ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే పిలిచారు.
ఇదివరకు విజయసాయి రెడ్డి వలన విజయసాయి రెడ్డి వలన ప్రయోజనాలు పొందిన వాళ్ళు అయి ఉంటారు, ఏదైనా పోస్టులు సంపాదించుకున్న వాళ్ళు అయి ఉంటారు.
ఉమ్.
వాళ్ళు మేబీ ఇప్పుడు వైసీపీలో వైసీపీ అభిమానంగా ఉండుంటారు, అవకాశాలు వచ్చి ఉండవు.
ఉమ్. ఉమ్.
అన్ని కులాల వాళ్ళు అక్కడ ఎవరెవరు ఉన్నారో అవి మాట్లాడుతున్న దాన్ని బట్టి చూస్తే వాళ్ళందరి పేర్లు అడిగి మరీ తెలుసుకుంటున్నారు కదా కులాలు.
ఉమ్. అవును అవును. కళింగ గురించి కూడా మాట్లాడారు.
వాళ్ళందరికీ ఏం చేసేది ఏంది న్యాయం?
ఉమ్.
న్యాయం ఏదైనా చేస్తే ప్రభుత్వం చేస్తుంది, లేదా jagan చేసినట్టు కదా.
ఉమ్. అంటే ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు చేశారు అంటున్నాడు ఆయన, న్యాయం చేశారు.
అదే అనేది ఏం చేసినా పార్టీ తరపునే కానీ నేను పర్సనల్ కాదు కదా.
ఉమ్. పదవులు అంటే పదవులు ఇప్పించి రికమెండేషన్ చేశారు.
పదవులు ఎవడైనా పార్టీ తరపున ఇస్తారు కదా.
అదే అవును. ఉమ్.
సామాజిక వర్గాలకి jagan చేసినంత ఈక్వేషన్ ఇంకెవడు చేయలే, కాకపోతే ఈక్వేషన్ చేసి ఫెయిల్ అయ్యాడు.
అంటే రెడ్డి సామాజిక వర్గాన్ని దూరం పెట్టాడు jagan అనే ముద్ర అయితే ఆయన మీద ఉంది కాబట్టి నేనైతే అందరినీ కలుపుకొస్తున్నాను అనే సంకేతాన్ని ఇస్తున్నారు ఆయన, నేను అనేది.
ఆయన లైట్ బస్, అంత అంత పెద్ద సీన్ ఏం లేదు ఆయనకి, ఈయన కలుపుకొస్తాడని కూడా ఏం లేదు అక్కడ బేసిక్గా.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అంత సీన్ ఏం లేదు, ఆయన అంత డీప్గా అన్నాడని నేను అనుకోను, క్యాజువల్ టాక్ అంతే.
ఉమ్, ఉమ్. కానీ ఫైనల్ గా ఒకటి సార్, రాజకీయాల్లో.